ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో గత 4 రోజులుగా కురిసిన వర్షాలు, వరదలకు జరిగిన భారీ నష్టంపై అధికార యంత్రాంగం ప్రాథమిక అంచనా వేసింది. వర్షాలు తగ్గుముఖం పట్టినా గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో ఆ నష్టం భారీగా పెరగవచ్చని తెలుస్తోంది. ఇప్పటి వరకు పశ్చిమ గోదావరి జిల్లాలో 20 మండలాల్లోని 37,182 హెక్టార్లలో వరి నారుమళ్లు, వరి నాట్లు దెబ్బతిన్నట్లు వ్యవసాయ అధికారులు జిల్లా కలెక్టర్ నాగరాణికి నివేదిక అందించారు. లేని కారణంతో అత్యధికంగా పంటలు మునకకు గురైనట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ఆరంభంలోనే నష్టం చవి చూడటంతో ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్ వంటివి అందించాలని రైతు సంఘాలు కోరుతున్నారు.
మాది ఇక్కడ ఎర్రకాలువ జలాశయానికి దిగువ ప్రాంతం అండి మాది. ఈ కొంత భారీ వర్షాలు పడినప్పుడు ఏమవుద్దంటే ఎర్రకాలువ జలాశయం నిండిపోవడం వల్ల, గేట్లు ఎత్తేయడం వల్ల ఎక్కువ వరద అనేది మా గ్రామం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుందండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ వరి, మా గ్రామంలో ఎక్కువ వరి సాగు జరుగుద్దండి ఈ కాలువ ప్రాంతంలో ఎక్కువ. కాకపోతే ఈ వరద ఎక్కువ రావడం వల్ల అన్ని నీట మునిగిపోయి మా వరి పొలం నష్టం జరుగుతుందండి. నేను సుమారు 3.5 ఎకరాలు వ్యవసాయం చేస్తానండి. ఇప్పుడు ఈ 3 రోజులు వర్షాల వల్ల ఈ 3 రోజుల నుంచి మా పొలం నీటిలోనే ఉందండి ఇప్పుడు వరకు కూడా. అది ఇప్పుడు ఇంకా ఉందంటే అది కుళ్ళిపోయి పంట పనికిరాదండి. ఈ విధంగా మేమే కాదండి, గ్రామంలో చుట్టుపక్కల రైతులందరూ నష్టపోతున్నారు. దీనికి ప్రభుత్వం కూడా కొద్దిగా రైతులకి సాయం చేసి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని మా గ్రామం తరఫున మేము కోరుకుంటున్నాము.
ఈ 3 రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా మా దిగువ ప్రాంతంలో ఉన్న పంట పొలాల్లో చాలా భారీ నష్టం జరిగిందండి. కరాటం కృష్ణమూర్తి గారి ప్రాజెక్టు మొత్తం గేట్లన్నీ ఎత్తేయడం వల్ల మన లక్కవరం చుట్టుపక్కల టెక్నవారిగూడెం గ్రామాలకు పంట నష్టం అధికంగా జరిగిందండి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు సంగా రోషన్ కుమార్ గారు పంట నష్టాన్ని పరిశీలించడానికి వచ్చారండి. దీనికి సంబంధించి మన గవర్నమెంట్ రైతులందరికీ పంట నష్టం చేకూరేలాగా గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి. అలాగే ప్రాజెక్టు ఎక్కువ వాటర్ ఎత్తేయడం వల్ల ఈ యొక్క పంట నష్టం అనేది జరుగుతుందండి. కావున ప్రాజెక్టు సామర్థ్యం ఇంకా పెంచడానికి.